కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యం లక్షలాది మంది భక్తులు దర్శించుకుని మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఈ క్రమంలో శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు బస చేయడానికి గదులు దొరక్క తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ సమస్య నుంచి భక్తులకు ఉపశమనం కలిగించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు కీలక సూచన చేసింది. తిరుమలలోని గదుల కోసం ఎలా ప్రయత్నించాలి అనే విషయాలను వివరిస్తూ ఓ వీడియో విడుదల చేసింది. వీడియో ప్రకారం తిరుమలకు వచ్చిన భక్తులు గదుల కోసం తిరుమల బస్టాండ్ దగ్గర ఉన్న సెంట్రల్ రిజర్వేషన్ ఆఫీస్కు వెళ్లి అక్కడ ఒరిజినల్ గుర్తింపు కార్డు చూపించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్, దర్శనం టికెట్, మొబైల్ నంబర్ తదితర వివరాలతో ఒక దరఖాస్తు ఫామ్ను నింపాల్సి ఉంటుంది. ఆ తర్వాత కార్యాలయ సిబ్బందికి దాన్ని సమర్పిస్తే వారు ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేస్తారు. ముప్పై నిమిషాల తర్వాత మీరు ఏ మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ నెంబర్కు మీరు కేటాయించిన గది వివరాలతో కూడిన ఒక మెసేజ్ వస్తుంది. ఆ వివరాలతో మీకు కేటాయించిన గదికి వెళ్లి బస చేసే వెసులుబాటు ఉంటుంది. ఇక సిఆర్ఓ కార్యాలయం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తుల కోసం అందుబాటులో ఉంటుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గదుల కేటాయింపు అనేది తొలుత వచ్చిన వారికి తొలి ప్రాధాన్యం ఉంటుంది.